నమస్కారం. గత ఐదు సంవత్సరాల పరిపాలన మనందరం కూడా చూసాం. ఒక్క క్యాస్ట్ని కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు వైసీపీ ప్రభుత్వంలో మనం అందరం కూడా చూసాం. మనం ఎంతోమంది కూడా ఎదుర్కొన్నాం. కానీ సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట మహిళా ఎమ్మెల్యే అయినటువంటి నెలవల విజయశ్రీ గారు వచ్చిన తర్వాత మన కాన్స్టిట్యున్సీ ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, నిధులు ఏ విధంగా తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా పాల్గొంటుంది అంటే మనం బిజీ అయిపోయాం. ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బిజీ షెడ్యూల్లో మా ఏరియాకి రోడ్డు కావాలి, మా ఏరియాకి ఇంకోటి కావాలి అని చెప్పేసి మనం ఎమ్మెల్యే చుట్టూ మనం తిరిగితే ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి చుట్టూ, నారా లోకేష్ గారి చుట్టూ తిరిగి ఈ కాన్స్టిట్యున్సీకి ఎన్నో కోట్ల రూపాయల నిధులు తీసుకొని వస్తూ ఉండి మనం ప్రజల్ని కావచ్చు, అన్ని రంగాల్లో కావచ్చు మనం ముందుకు పోతా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కానీ నీచాతి నీచమైన వైసీపీ నాయకులు ఇక్కడ నుండి దళితులనే టార్గెట్ చేసుకొని, దళిత ఎంప్లాయీస్నే టార్గెట్ చేసుకొని ఈరోజు వాళ్ళకి ఎవరు అడ్డం వస్తే వారిని ఏసీబీ కావచ్చు, ఈ విధమైనటువంటి చర్యలు చేస్తున్న, తప్పుడు కేసులు పెట్టిస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పెళ్లకూరు మండలంలో నీచాతి నీచమైన ఎదవ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది సత్యనారాయణ రెడ్డి. ఉదయం ఆయన వయసు కూడా ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది. అయినా కానీ ఒక దళిత సిఐ గారు ఈరోజు ఆయన ఎక్కడ పనిచేసినా కానీ ఇంత మెమో కూడా తీసుకోలేదు, నిజాయితీగా పనిచేశాడు. నాయుడుపేట పట్టణంలో గంజాయి విచ్చలవిడిగా ఉంటే గంజాయి నరికెట్టినాడు. అదేవిధంగా మద్యం తాగి బైకులు తోలి యాక్సిడెంట్లు అవుతుంటే అవన్నింటిని కూడా అరికట్టినాడు. ఎన్నో చూసాం మేము కళ్ళెదురుగా. అట్టాటి మంచి మంచి ఎంప్లాయీని, మంచి ఉద్యోగిని ఆయన్ని ఒక ఒక ట్రాప్ చేసి ముప్పై వేల రూపాయలు అనేది అసలు సంబంధం లేని విషయంలో సిఐ బాబీ గారిని ఇరికించి ఆయన్ని ఈరోజు ఏ ఏసీబీ వాళ్ళకి పట్టించడం జరిగింది. మేము ఒకటే అడుగుతాం సత్యారెడ్డి సత్యారెడ్డి గారు, మీరు నిజాయితీగా నిబద్ధతగా ఐదేళ్లు పరిపాలించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ పెళ్లకూరు మండలం అంతా కూడా అన్యాయంగా ఎంప్లాయీస్ని కూడా ఎంతో మందిని కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు మేము అందరం కూడా చూసాం. కానీ నువ్వు ఇంకైనా మారుతావులే అనుకున్నా కానీ నువ్వు మారలేదు. కానీ ఇక్కడ ఉండేది నెలవల సుబ్రహ్మణ్యం, అదేవిధంగా నెలవల విజయశ్రీ గారు నీ తాట తీస్తారు సత్యనారాయణ రెడ్డి, నీ తాట తీస్తారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే దళితులు అందరం కలిసి నీ ఇంటిని ముట్టడిస్తాం. నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో గుర్తుపెట్టుకో. నువ్వు జాగ్రత్తగా ఉండు. దళిత ఎంప్లాయీస్ అంటే నీకు అంత చులకనా? ఈరోజు నువ్వు టార్గెట్ చేసి మా దళిత సిఐ గారిని నువ్వు ఈరోజు పట్టుకొట్టావు. నువ్వేమైనా చేసుకో, నువ్వు హ్యాపీగా ఆయన్ని, నీకు అధికారం ఉంటే, నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నేరుగా ఆయన్ని పోయేసి ట్రాన్స్ఫర్ చేయించు, లేదా ఒక మెమో తీయించు. ఇవన్నీ వదిలేసి పొట్టగొడతావా? నీచాతి నీచమైన బతుకు నీది సత్య సత్యనారాయణ. నువ్వు ఇదే విధంగా ఉంటే ఖబర్దార్, నీ అంతు తేలేస్తావు సత్యనారాయణ, గుర్తుపెట్టుకో. నీకు కొమ్ము కాసే నీ ఎమ్మె నీ మాజీ ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నావు, సంజయ్ కూడా, ఇట్టాంటి నాయకులను వెనక పెట్టుకొని నువ్వు అరవై వేలు ఉండే మెజార్టీని ముప్పై వేలు తీసుకొని నీచాతి నీచంగా ఓడిపోయావు నువ్వు. రానున్న రోజుల్లో కూడా వైసీపీ నీకు టికెట్ ఇవ్వదు, గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంకనన్నా జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.